మనం అయితే భావించవలసిన అవసరం ఉంది రాజు గారు.
Okay, yeah, okay okay sir, okay. Pasupuleti Suresh గారు గుడ్ మార్నింగ్ అండి. సో మొత్తానికి విజయసాయిరెడ్డి గారు పార్టీని వీడడం, ఈరోజు నెంబర్ 2 పొజిషన్ ఉందా లేదా అనేది మీరే చెప్పాలి మరి బహుశా. సో ఆయన వీడిపోయినటువంటి పరిస్థితి, సో వీడతానని ప్రకటించారు. సో ఇవాళ ఆయన రాజీనామా చేయబోతున్నారు. మరి ఈ నేపథ్యంలో పార్టీకి ఇప్పటికిప్పుడు వచ్చినటువంటి నష్టం ఏంటి? ఎందుకని పార్టీని వీడిపోతున్నారు? అంటే మామూలుగా అధికారం కోల్పోతే పార్టీని వీడిపోవడం కామన్, కానీ ఆ పార్టీ స్థాపనలో కీలకంగా వ్యవహరించినటువంటి వాళ్ళంతా కూడా వెళ్ళిపోతూ ఉండడం అనేది నిజంగా ఒక ఇంత ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశం. మీ పార్టీకి నిజంగా అది ఒక రాజకీయ సంక్షోభానికి దారితీస్తుందా అనేటటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే దాదాపు 3 తరాలుగా పనిచేసినటువంటి ఒక వ్యక్తి ఈరోజు ఆన్ ఆఫ్ సడన్ పార్టీని వీడిపోవడం అనేది నిజంగా అధినేత మీద ఉన్నటువంటి నమ్మకం మీద అనుమానం కలిగించే విధంగా ఉన్నటువంటి పరిస్థితి. ఏమంటారు సురేష్ గారు?
నమస్కారం అండి. మీకు అదేవిధంగా ప్యానెల్లో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా నా శుభోదయం. విజయసాయి రెడ్డి గారు పార్టీ వీడినంత మాత్రాన వైఎస్ఆర్ Congress పార్టీలో సంక్షోభం ఏర్పడుతుంది అనడంలో ఏమాత్రం కూడా వాస్తవం లేదు. ఎందుకంటే పార్టీలో నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, అది సర్వసాధారణమైనటువంటి విషయం. ఏ రాజకీయ పార్టీలో అయినా కూడా సరే, భారతీయ జనతా పార్టీలో అయినా సరే, అటు Janasena లో అయినా సరే, ఇటు తెలుగుదేశం పార్టీలో అయినా సరే, మనం తరచూ చూస్తూ ఉంటాం, వీళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళు వెళ్ళిపోయారని. అంటే ఎవరి వ్యక్తిగత అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది కాబట్టి వాళ్ళ నిర్ణయాలు వాళ్ళకు ఉంటాయి. కానీ ఇక్కడ పార్టీకి దాంతో ముడిపెట్టాల్సినటువంటి అవసరమే లేదు. పార్టీ కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆధారపడి పార్టీ ముందుకెళ్తుంది కానీ ఏ ఒక్క నాయకుడిని నమ్ముకోనో ఫలానా నాయకుడిని ద్వారా ఈ పార్టీ ముందుకెళ్తుంది అనే దాంట్లో ఏమాత్రం కూడా వాస్తవం అయితే ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు మరీ ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని ముందుకెళ్ళినటువంటి వ్యక్తి. ఆ రోజు కేంద్ర ప్రభుత్వంలో Congress పార్టీ అధికారంలో ఉన్న, రాష్ట్రంలో Congress పార్టీ అధికారంలో ఉన్నా కూడా అవేమీ కూడా లెక్క చేయకుండా పార్టీలో నుంచి, అధికార పార్టీలో నుంచి బయట వచ్చి ఒక్కడిగా నిలబడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజు కూడా కార్యకర్తలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకొని జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేయడానుకున్నారే కానీ ఏ ఒక్క నాయకుడికి ఒత్తాసు పలకడానికైతే పార్టీలో లేరు. అధికారంలో ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో పార్టీ కార్యకర్తల సమిష్టి కృషితో ముందుకెళ్తుంది కానీ ఎక్కడ కూడా విజయసాయి రెడ్డి పోతేనో లేదా ఇంకొకరు వెళ్తేనో వైఎస్ఆర్ Congress పార్టీ సంక్షోభంలోకి వెళ్తుందనేసి అయితే నేను మాత్రం అనుకోవడం లేదు.
ఓకే.
ఖచ్చితంగా నాయకుల మీద కాకుండా పార్టీ అధ్యక్షుల వారు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి అభిమానంతో ఈరోజు వైఎస్ఆర్ Congress పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క సంక్షోభంలో ఏదైతే గత ఎన్నికల్లో ఓటమి పాలవడంలో తిరిగి పార్టీని బలోపేతం చేసుకోవడానికి, రేపు రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికలు 2027లో కావచ్చు, 2029లో కావచ్చు, ఖచ్చితంగా తిరిగి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి, అధికారంలోకి రావడానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క కార్యకర్త ఐకమత్యంతో పనిచేస్తున్నాం.
అవును అవును.
అంతేకాకుండా నాయకులు అనే వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఒక మీడియా సమావేశంలో కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. నాయకులు చాలా మంది వెళ్ళిపోతున్నారండి, మీ అభిప్రాయం ఏంటంటే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే నాయకులైన వాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, నిజమైనటువంటి నాయకులు ప్రజాక్షేత్రంలో ఉద్భవిస్తారు, ప్రజాక్షేత్రం నుంచి వచ్చిన వాళ్ళతో మేము ముందుకెళ్తాం, ఒకరిద్దరి మీద ఆధారపడి అయితే పార్టీ లేదు, ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ప్రజాభిమానం పొందినటువంటి నాయకులతో కలిసి ముందుకెళ్తాం, ఆ రకంగా పార్టీని బలోపేతం చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారి స్పష్టత ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము విజయసాయి రెడ్డి గారు అనేది రాజీనామా చేసినా లేదా ఆయన పార్టీని వదిలి వెళ్ళినా దాన్ని మేము పెద్ద అంశంగా అయితే పరిగణించడం లేదు. నాయకులు అనే వాళ్ళు అనేక మందిని కూడా తయారు చేసేటువంటి శక్తి సామర్థ్యాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి. కింది స్థాయి కార్యకర్తని ఎమ్మెల్యేలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. కింది స్థాయి కార్యకర్తలను ఎంపీలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది.
Okay.
కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో కూడా మరింత బలోపేతంగా ముందుకెళ్తామే కానీ దీని వలన ఎక్కడ కూడా పార్టీ కుంగిపోయేటువంటి పరిస్థితి ఏమాత్రం కూడా 1% కూడా లేదని చెప్పేసి ధృవీకరిస్తున్నాం.
Okay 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 yeah okay. Rayapati Arun garu, good morning అండి.